వాలంటీర్లు టెర్రరిస్టులని, స్లీపర్ సెల్స్ అని, వాళ్ళు జిహాదీలు అని తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మీద రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు తీవ్రంగా విరుచుకుపడ్డారు. వాలంటీర్లు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఆయన దిష్టిబొమ్మ దహనం చేశారు. తెలుగుదేశం పార్టీకి వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెబుతాము అని, ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేసినందుకు ఆయన మీద కేసులు పెడుతున్నామని ఎక్కడికి ఎక్కడికి వెళ్ళి పోలీస్ కేసులు పెట్టే ప్రయత్నము జరుగుతున్నాయి. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వాలంటరీ సిస్టమ్ తీసేసి జనాలు మళ్ళీ ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగాలని, పింఛన్ కోసం మళ్ళీ చెట్ల కింద రోజులు రోజులు గంటలు గంటలు వెయిట్ చేయాల్సిందేనని ఇటువంటి చర్చ జనంలోకి వచ్చేసింది. సో ఇటువంటి చర్చ జనంలోకి వెళ్తే రాబోయే ఎన్నికల్లో తీవ్రమైన నెగటివ్ ప్రభావం చూపిస్తుంది అని చెప్పి భావించిన తెలుగుదేశం పార్టీ వాలంటీర్లను తీసేయబోతున్నారు అనే చర్చకు ఫుల్ స్టాప్ పెట్టాలి అని బొజ్జల సుధీర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల మీద హ్యాండ్సప్ అనేసి, అవి మా పార్టీకి సంబంధం లేదు, ఆ వ్యాఖ్యలు ఆయన కేవలం వ్యక్తిగత వ్యాఖ్యలు మాత్రమే, మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు మరైన మరింత మెరుగైన జీతాలు, జీతభత్యాలు, వసతులు, సౌకర్యాలు కల్పిస్తాం, వాలంటీర్లను మేము బ్రహ్మాండంగా చూసుకుంటాం, మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంతకుముందు ఇటువంటి హామీ ఇచ్చి ఉన్నారు. అక్కడ వైసీపీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డితో కొందరు ఎమ్మె వాలంటీర్లు కుమ్మక్కై ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరుగుతుంది అని చెప్పి కొందరి వాలంటీర్లను ఉద్దేశించి మాత్రమే ఆయన వ్యాఖ్యలు చేశారు. అయినా టీడీపీకి సంబంధం లేదు, అవి ఆయన వ్యక్తిగత వ్యాఖ్యలు మాత్రమే అని ఈ పరిస్థితిని చక్కదిద్దడం కోసం ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. అయినా ఇప్పుడు ఇవేం కొత్త కాదుగా. చంద్రబాబు గారు అన్నారు సంచులు మోసేది ఎవరు లేనప్పుడు ఇళ్ళలో ఆడవాళ్ళ చేతులు బట్టి లాగుతున్నారు అని. పవన్ కళ్యాణ్ అన్నారు అమ్మాయిల బ్రోకర్లు సంఘ విద్రోహ శక్తులకు అమ్మాయిలను నమ్మేస్తున్నారు, ఒంటరి మహిళల మీద రెక్కి చేసి వాళ్ళ చే ఎవరు లేనప్పుడు వాళ్ళ ఇళ్లలోకి జొరబడుతున్నారు అని పవన్ కళ్యాణ్ అన్నాడు. ఇప్పుడు ఈ టీడీపీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థి టెర్రరిస్టులు అన్నారు, జిహాదీలు అన్నాడు, స్లీపర్ సెల్స్ అన్నారు. మొన్నటికి మొన్న ఇంకో ప్రొద్దుటూరులో టీడీపీ నాయకుడనే మేము అధికారంలోకి రాగానే కాళ్ళు చేతులు ఇరిగి ఇరిచేస్తాం ఈ వాలంటీర్లకు అని. మరి పరిస్థితి ఇట్లా ఉన్నప్పుడు వాళ్ళు మళ్ళీ టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ కాకపోవచ్చు అనే ఒక చర్చ స్టార్ట్ అయింది. మరి దాన్ని ఏమన్నా సరిదిద్దుకోవాలనేమో కాబోలు అచ్చెన్నాయుడు గారు అయితే కాసింత ఏమంటారు ఆ కరెక్షన్ నోట్ లాగా అనిపించింది. అది ఒక ప్రకటన అయితే విడుదల చేశారబ్బా, ఆ టీడీపీ అభ్యర్థి చేసిన వ్యాఖ్యలకు టీడీపీకి సంబంధం లేదంట.